లలిత, ఒకసారి క్యాబిన్కి రండి.
Good morning sir.
Yeah, morning.
ఇవాళ పేపర్ చూసారా?
లేదు. Any surprising news?
ఈ ఊరికి కొత్తగా వచ్చిన కృష్ణ అనే ఆఫీసర్ గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా అక్రమంగా కట్టిన బిల్డింగ్స్ అన్నిటినీ మొహమాట లేకుండా పడగొట్టేస్తున్నారట.
వాడితో మనకేంటి ప్రాబ్లం? మన బిల్డింగ్స్ అన్నిటికీ పక్కాగా పర్మిషన్స్ ఉన్నాయి కదా.
లేదు సార్, అతను పడగొట్టబోయే బిల్డింగ్స్ లిస్ట్లో మంది కూడా ఒకటి ఉంది.
వాట్?
అవును సార్.
మిస్టర్ ప్రభు, ఒకసారి క్యాబిన్కి రండి. Yeah, with the papers. Lalitha, ఈ బిల్డింగ్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని తీసుకురండి.
Okay sir.
Okay.
Sir.
Mister Prabhu, మన బిల్డింగ్స్లో దేనికైనా ఇంకా గవర్నమెంట్ పర్మిషన్ రావాల్సిందా?
సార్ అది అది అది
ఏంటండి అది అది అని చెప్తున్నారు? కరెక్ట్గా చెప్పండి.
అవును సార్, ఒక్క బిల్డింగ్కి మాత్రం పర్మిషన్ రావాలి, వచ్చేస్తుంది సార్.
ఏంటయ్యా ఏంటి వచ్చేస్తుంది? నీకెన్నిసార్లు చెప్పాను గవర్నమెంట్ పర్మిషన్ వచ్చేంత వరకు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయకూడదని.
ఇదే సార్ ఆ ఫైల్.
సార్ అది పర్మిషన్ ఎప్పుడో వచ్చేసి ఉండేది సార్, కానీ ఆ బిల్డింగ్ కట్టిన ప్లేస్ గురించి కోర్టులో ఏదో కేసు జరుగుతుంది సార్. ఆ కేసు కంప్లీట్ అయితే గానీ మనకు పర్మిషన్ ఇవ్వరు సార్.
మరి ఆ విషయం నాతో ముందే చెప్పకూడదా? కేసులున్నాయని తెలిసినప్పుడు కన్స్ట్రక్షన్ ఎందుకంటే స్టార్ట్ చేశారు? ఇప్పుడు వాడెవడో వచ్చాడట, పర్మిషన్ లేని బిల్డింగ్స్ అన్నిటినీ వాడు పడగొట్టేస్తున్నాడట. ఇప్పుడు ఏం చేయాలండి?
నేను వెళ్ళి మాట్లాడతాను సార్.
ఏంటండి ఏంటండి మీరు మాట్లాడేది? అవన్నీ వర్కౌట్ అవ్వవు.
పోనీ నన్ను వెళ్ళి మాట్లాడమంటారా సార్?
అక్కర్లేదు. వాడితో ఎలా మాట్లాడాలో ఏం చేయాలో నాకు బాగా తెలుసు. నేనే చూసుకుంటాను.
ఏంటి సార్, ఏదో మాట్లాడాలని రమ్మన్నారు?
ఇవాళ పొద్దున్న నా మీద మర్డర్ అటెంప్ట్ చేశారు.
ఏంటి సార్ మీరు అనేది?
ఎస్, ఇవాళ పొద్దున్న జాగింగ్ చేస్తుంటే ఎవరో నన్ను షూట్ చేశారు. జస్ట్ కొంచెంలో తప్పించుకున్నాను. వాడిని పట్టుకునే లోపల వాడు కారులో తప్పించుకుని పారిపోయాడు.
ఆ కార్ నంబర్ నోట్ చేశారా సార్?
నో, ఆ టెన్షన్లో ఏం కనపడలేదు. మీరందరూ చాలా అలర్ట్గా ఉండాలి, ఓకే?
సార్, ఎవరు చేసుంటారు?
మన యాక్టివిటీస్ అన్నీ తెలిసిన వాళ్లే ఆ పని చేస్తుంటారు.
మన గురించి ఎవరికి తెలుసు సార్?
ఎవరికీ తెలియకపోతే ఎందుకు చేసుంటారు? కాబట్టి ఇక నుంచి మనం చేసే పనులు కనీసం ఇంట్లో కూడా తెలియకూడదు. మీరు మాత్రం మూడో కంటికి తెలియకుండా జాగ్రత్తగా మసులుకోండి. కొత్త వాళ్ళతో పరిచయాలు పెంచుకోవద్దు. Am I clear?
Okay sir.
This is for your safety also.
Okay sir.
Okay sir.
Me mobiles ఎప్పుడు ఆన్లో ఉంచుకోండి. ఏదైనా కొత్త నంబర్స్ నుంచి కాల్స్ వస్తే ఇమీడియట్గా నాకు ఇన్ఫార్మ్ చేయండి. మిగతా విషయాలు నేను చూసుకుంటాను. ఓకే?
Okay
Okay
Okay sir.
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 సరే, నాకు టైం అయింది. మీ అందరికీ మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నాను. You must all be very very careful. Understand? Here.